గత ఐదు సంవత్సరాలు ఏ శాఖ చూసినా అంత అవినీతి అని చెప్తున్నారు. ఈ రోజున అసెంబ్లీలో కూడా ప్రతి ప్రతిరోజు అసెంబ్లీ జరుగుతుంది. ఏ శాఖ చూసినా కూడా ఆర్థికంగా బంద కుంభకోణాలు జరిగినాయి, ఆర్థికంగా దెబ్బతీశారని చెప్పి చెప్తారు. దీని మీద ప్రత్యేకంగా ఎంక్వైరీ కూడా వేస్తామని చెప్పి అన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు
ప్రతి శాఖ ఏ శాఖ చూసినా అవినీతి అని చెప్తున్నారు. అవినీతి కంపు కొడుతుందంట గత ఐదేళ్లలో, ఆర్థికంగా విధ్వంసం జరిగిందని చెప్తారు.
తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అధికారంలోకి అయిందన్న వచ్చిళ్ళు. మేము అవినీతి చేసి ఉంటే మా శాసనసభ్యులు, మంత్రులు, మా ప్రభుత్వం చేసి ఉంటే ఇన్నరా మీరు మొన్న శ్వేతపత్రాలు అని చెప్పి ఒక నెల నడిపారు కదా, డైవర్షన్ పాలిటిక్స్ ప్రకారం నెల ఒక నెల శ్వేతపత్రాలు నడిపారు కదా. వాస్తవాలు అయితే వెలికి తీయండి, సిబిసిఐడి ఎంక్వైరీ చేయండి, సిట్ వేయండి, గత ప్రభుత్వం పైన నిజ నిర్ధారణ కమిటీ వేయండి, వాస్తవం అయితే లోన పెట్టండి. ఎన్ని డొల్లతనాలు, చేతగానితనం. సుదీర్ఘంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశాను, ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశాను. నాకన్నా అనుభవజ్ఞుడు, ఆర్థికవేత్త, దేశంలో ప్రధానులు కూడా నిర్దేశించినటువంటి నాయకుడిని నేనని చెప్పేటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు అసెంబ్లీ సాక్షిగా ఈ పథకాలు చూస్తే ఎలా అమలు చేయాలో అర్థం కావట్లేదు, భయం వేస్తుందని. సిగ్గులేదు ఈ మాట చెప్పడానికి. ఇంత మాటలు చెప్పి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసేటువంటి విధానం అంటే మీరు ఆర్థికవేత్త కదా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశారు, మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేశారు, అప్పు అప్పుల పది పద్నాలుగు లక్షలు పదిహేను లక్షల కోట్లు అప్పులు చేశారన్నారు.
అంటే రాష్ట్రం ఆర్థికంగా దెబ్బతీశారు జగన్మోహన్ రెడ్డి, సంపద అప్పులు అంత అప్పులమయ అప్పులమయ అయిపోయింది చెప్తున్నారు కదా.
తీరా లెక్కలు ఆ రోజు బురద పూశారు మా మీద. తీరా లెక్కలు అయితే పది లక్షల కోట్లు పైలో లోపే ఉంది. మేము సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై కోట్లు పైచీలకు డైరెక్ట్ డీపీటీ బెనిఫిషరీ ద్వారా బటన్ నొక్కి మేము ప్రజలకు వేసాం. మీకు మాదిరిగా టీడీపీ కార్యకర్తలు పసుపు చొక్కాలు వేసుకున్న వాళ్ళకి రెండు నెలల నిరుద్యోగ భృతి ఇచ్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో జరగల.
మీరు ఎన్ని ఉద్యోగులు ఇచ్చారు గత ఐదేళ్ల కాలంలో నిరుద్యోగులకి
లక్షల ఉద్యోగాలు ఇచ్చాం దేశ చరిత్రలో. ఏమన్నా వాలంటీర్లుగా గ్రామ సచివాలయ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థ కూడా డై రిటర్న్ ఎగ్జామ్ ద్వారా వచ్చిన వాళ్ళు రిక్రూట్ చేసుకున్న వాళ్ళే కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కదా.
వాలంటీర్లుగా? ఓకే,
వాలంటీర్లకు ఇచ్చిన హామీని ఇది చేయలేదు కదండి. గుర్తుపెట్టుకోండి తమ్ముళ్ళు, మేము అధికారంలోకి వస్తే ఐదు వేలు మీకేం సరిపోతాయి, పదివేలు నేను చేస్తా, ప్రభుత్వంలో మిమ్మల్ని భాగస్వాములు చేసుకుంటా, మీకు గౌరవ వేతనం పదివేలు చేస్తానని చెప్పి వాళ్ళు రోడ్ల మీద అలో లక్షణ అని చెప్పి ధర్నాలు, రాస్తారోకాలు. టీడీపీ మమ్మల్ని అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఓట్లతో అధికారంలోకి వచ్చి మమ్మల్ని ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా చేసింది, మోసం చేసింది. ఇది కూటమి ప్రభుత్వం, ఇది ముంచిన ప్రభుత్వం అని చెప్పి వాలంటీర్లు అంటున్నారు.
అంటే వాలంటీర్ అంతా మీ వైసీపీ కార్యకర్తలు ఉంటారు కదా వాలంటీర్లు.
ఎవరు
గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీరు పెట్టి ఉన్నటువంటి వాలంటీర్స్ అంతా కూడా వైసీపీ కార్యకర్తలే.
మీరు పెట్టండి, ఎవరు వాలంటీర్?
వైసీపీ కార్యకర్తలే కనుక వాలంటీర్ పరిగణన తీసుకోవాలని చెప్తారు కూటమి ప్రభుత్వం.
వీళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే, ఇదే వాలంటీర్లు సేవ చేసినప్పుడు మీకు టీడీపీ వాళ్ళకు, జనసేన వాళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళు, మిగతా పార్టీలు సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు ఆ రోజు వాలంటీర్లు నువ్వు వైసీపీ వాడి మాకెందుకు ఇస్తున్నావు ఎందుకు అడగల? ఇదే వాలంటీర్ల ద్వారా తప్పులు జరిగిపోయినాయి, ముప్పై వేల పైచీలకు మహిళలు మిస్ అయ్యారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మహిళల్లో వెలికి తీస్తాం అని డిప్యూటీ సీఎం గారు చెప్పి మహిళలకు ప్రత్యేక చట్టాలను తీసుకొస్తాం, తన్ని తరిమేస్తామని కబుర్లు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు ఇప్పుడు?
పవన్ కళ్యాణ్ గారు
ఆ చట్టాలు ఏమైపోయినాయి?
అంటే ఇప్పుడు ఎన్నికల ముందు చెప్పిన మాటలకి ఇప్పుడు ఏం తేడా లేదంటారా?
ఏం బ్రహ్మాండంగా ఉంది.
కలుస్తుందా?
చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు ఏ
ఏ ఆడబిడ్డకి అన్యాయం జరిగినా మరుక్షణం నేను ఉంటానని చెప్పి అన్నారు.
ఉన్నారుగా, ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సినిమా సెట్టింగ్ టైప్లో ఆయన రాజకీయ జీవితం, పొలిటికల్ జీవితం ఒకటే అనుకుంటున్నారు. ఈరోజు స్క్రిప్ట్ మంచి యాక్టింగ్ చేసాం, ప్యాకప్, రేపు మళ్ళీ కొత్తగా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ పవన్ కళ్యాణ్ గారికి ఏం కావాలో chandrababu naidu గారు క్యాచ్ చేశారు. సినిమా సెట్టింగ్ టైప్లో నాలుగు కార్లు, నలభై మంది సెక్యూరిటీ, అంగు ఆర్భాటంలో నడుస్తున్నారు తప్ప ఆయన శాఖలో కూడా ఆయనకు అనుభవం లేదండి, తెలుసుకునేటువంటి పరిస్థితిలో కూడా లేడు.
అంటే ఈ స్క్రిప్ట్ అనేది చూస్తే దాదాపు గత ఐదేళ్ల పాలన ఐదేళ్ల కాలంలో కూడా వైసీపీ తాడేపల్లి నుంచి కూడా స్క్రిప్ట్ వచ్చింది. బూతులు మంత్రులు కూడా బూతులు మాట్లాడడం కూడా తాడేపల్లి నుంచి వచ్చిందేనా? జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చిందా?
మన అంటే మన విజయవాడ మన విజయవాడలో central M L A, present M L A Bonda Umamaheswararao గారు కూడా అసెంబ్లీ ఆహా నాకు ఎందుకు వస్తుందండి ఏ నాయకుడు
హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిందని అంటారా? అంటే మీ పార్టీ నుంచి మీ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి నాయకులే చెప్పారు. శ్రీరెడ్డి శ్రీరెడ్డి కానీ శ్రీరెడ్డి కానీ ప్రేమ్ రవిచంద్ర రెడ్డి కానీ ఈ నాయకు బయట నుంచి ఏదైతే వైసీపీ నుంచి పార్టీ నుంచి బయటకు వచ్చారో ఆ నాయకులు చెప్పే ప్రతి ఒక్కరు చెప్పే మాటే అది. పార్టీ హైకమాండ్ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ప్రకారం మేము మేము ఇక్కడ మాట్లాడడం జరిగింది, మా వ్యక్తిగతం కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారం మేము చదివాము.
అని ఎక్కడా చెప్పాల, వీళ్ళు వచ్చిన బయటకు వచ్చిన ఎక్కడా చెప్ప ఏ పార్టీలో
ఆ బూతులు కూడా పార్టీ నుంచి ఇచ్చిందే. ఎదుటి ఎదుటి పార్టీ ఎదుటి పార్టీ వ్యక్తుల్ని బూతులు తిడితేనే మా అధ్యక్ష మా అధినాయకుడికి ఆనందం అనేది వాళ్ళ ఆరోపణ. వాస్తవం అంటారు.
అలా అలా ఏం వాళ్ళు బయటికి వెళ్తేను
ఎదుటి పార్టీ నాయకుల్ని బూతులు తిట్టించడం జగన్మోహన్ గారు కరెక్ట్ అంటారు?
అన్నా ఇదిగోండి ఎవరు మేము చేసామని ఎక్కడన్నా అన్నారా?
అది మీ నాయకులు చెప్తున్నారు కదా, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ వైసీపీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని రాముడు దేవుడు అన్నటువంటి నాయకులే ఈ రోజున పార్టీ మారేటప్పుడు చెప్పే మొట్టమొదటి మాట ఇది.
ఎవరు బయటికి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మా నాయకులు ఎలా అవుతారు? వాళ్ళ రాజకీయ మనుగడ కోసం, వాళ్ళ ఆలోచనల కోసం బయటికి వెళ్ళిపోతే అవును ఎవరైనా సహజమే కదన్నా. ఇప్పుడు మీరు వాస్తవాలు అయితే ఇక్కడ అనొచ్చు కదా, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే కదా బయటికి వెళ్ళింది. రాజకీయ ప్రయోజనాల కోసం మీరు బయటికి వెళ్ళిన తర్వాత స్వచ్ఛంద సేవ చేస్తున్నారు లేదు కదా, ఇంకో పార్టీ గొడుగు కింద ఉండి వాళ్ళు చెప్పినట్టు స్క్రిప్టే చెప్తున్నారు. సుజనా చౌదరి గారు ఆ రోజు బయటికి వెళ్ళిపోయారు. పోలవరం అన్యాయం అయిపోవడానికి, పోలవరం గ్యా అభివృద్ధి జరగకపోవడం, దాన్ని కన్స్ట్రక్షన్ చేయకపోవడానికి కారణం ముమ్మాటికి chandrababu naidu గారే. కేంద్రం కడతానటువంటి పోలవరాన్ని నేను కడతాను వీరుణ్ణి సూర్యుడిని అని తెచ్చాడు. ఇక్కడ ఏం పరిస్థితి లేదని సుజనా చౌదరి గారు అన్నారు. ఆ రోజు మీరు అధికారంలో లేనప్పుడు సీఎం సీఎం రమేష్ గారు బయటికి పోయారు. మంత్రిగా చేసినటువంటి మన ప్రకాశం జిల్లాకి సంబంధించినటువంటి మంత్రులు కూడా వెళ్ళారు. అంటే మీరు ఏమన్నా ఆ రోజు బయటికి వెళ్ళిపోతే ఏమన్నా భగవద్గీత చదివారండి?
అంటే మీ హయాంలో పోలవరం పోలవరం ఎలా డెవలప్ చేశారు? నిర్మాణం ఎంతవరకు సాగింది?
ఖచ్చితంగా మా అధికారంలో ఉన్న పోలవరాన్ని ఈరికి మాదిరిగా పోలవరం సోమవారం జయము జయము చంద్రాన్న అని పాటలు పెట్టించి భోజనాలకి ట్రాన్స్పోర్ట్లకి వెహికల్స్ పెట్టి వందల కోట్లు మేము ఎక్కడ వృధా చేయలేం. పోలవరానికి నిధులు కేటాయింపులు చేసాం. మా ఏదైతే ఇప్పుడున్నటువంటి డయాఫ్రమ్ వాల్ కానీ ఇప్పుడు జరిగినటువంటి పోలవరం ఇప్పుడు స్టిల్ ఉన్నది కూడా మేజర్ శాతం seventy to eighty percent Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు చేసిందే.
ఎంతవరకు జరిగింది వర్క్లు అంటారు మీరు?
ఖచ్చితంగా major eighty to ninety percent మేము చేసిందే. వీళ్ళకి చేతకంతనం కేంద్రం కడతానన్నది మీరు ఎందుకు తీసుకున్నారండి?
మీరే చెప్తున్నారు, మీ నాయకులే కదా వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయిన తర్వాత చెప్పిన మాట.
మరి మీరున్నప్పుడు చెప్పొచ్చు కదా, మీది కేంద్రం ప్రాజెక్ట్, ఇది కేంద్రమే కట్టాలి, మరి రాష్ట్ర రాష్ట్రం కట్టే పరిస్థితి అని చెప్పి వెనక్కి చేయవచ్చు కదా.
అవును, కేటాయింపులు ఇప్పుడు అదే అంటారు. అప్పుడు కూడా వీళ్ళు ఏమంటారు, మీ చేతగాంతనం దానివల్ల. ఇప్పుడు chandrababu naidu గారు హామీలు చూస్తే భయం వేస్తుందని, ఇంకా ఆయనకు మాకు తేడా ఉండాలి కదా. మా నాయకుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఎక్కడా భయపడలేదు. మీకు అదే మా మా ప్రభుత్వంలో వచ్చినటువంటి కరోనా గీన మీ ప్రభుత్వంలో వస్తే ఈ మూడు లక్షల ఇరవై రెండు కోట్లు ఓన్లీ కరోనా ఖర్చు పెట్టామని చెప్పేటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం ఖచ్చితంగా ఉంటుంది.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవటం ప్రధాన కారణం ఏంటంటారు? అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మీ పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు బూతులు తిట్టడం వల్ల అంటారా?
ప్రధాన కారణం అలా ఏం కాదు, ఎందుకంటే అబద్ధం.
దేనివల్ల, దేనికి ప్రధానమైన కారణం? నూట యాభై ఒక్క సీట్లు వచ్చేటువంటి వైసీపీ వైసీపీ పార్టీకి ఎందుకు పదకొండు పడిపోయింది?
ఇప్పుడు మేము four
ఓటమి కారణం ఏంటంటారు? Why not one seven one seventy five అన్నారు, నా ఎస్సీ నా బీసీ అన్నారు, ఏమైపోయారు నా ఎస్సీ నా బీసీ అంటే?
ఇప్పుడు ఇప్పుడు మీరు గమనిస్తే గత ఎలక్షన్ ప్రత్యక్షంగా మూడు పార్టీలు, పరోక్షంగా మూడు పార్టీలు పోటీ చేస్తే వాళ్ళకు వచ్చిన ఓట్ షేర్ అంతా ఇండివిజువల్గా మేము అన్న సీట్లు చూడొద్దు అన్న.
వైసీపీ ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏంటి? వైసీపీ ఓడిపోవటానికి ప్రధాన కారణం ఏంటి?
గతంలో ఇదే ఇదే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్
నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోవడానికి కారణం ఏంటి?
అన్న, పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎమ్మెల్యే కూడా కాదన్నా, తన పార్టీలో గెలిచినటువంటి ఒక శాసనసభ్యుడు కూడా మా పార్టీలోకి వచ్చాడు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం కదా,
ఓట్ ఓ డిప్యూటీ సీఎం ఏముందన్న, మా దాంట్లో ఐదు ఆరుగురు చేశారు, డిప్యూటీ సీఎం ఉంది.
అంటే మీద మీ ప్రభుత్వం చేసిన డిప్యూటీ సీఎంలో నాలుగు గీసుకుంటా కూడా పనిచేయదని చెప్పి కూడా జనసేన జనసేన నాయకులు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చింది కూడా
అంటే అధికారాలు ఏమి లేవు, అధికారాలు ఏమి లేవు, పేరుకే ఎస్సీ బీసీ మైనార్టీ, అధికార అధికారం అంతా రెడ్ల దగ్గర ఉందని చెప్తారు.
అంటే ఇప్పుడు పవన్ అదే అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన డిప్యూటీ సీఎం కూడా నాలుగు గీసుకోవడానికి పనికిరాదా?
వాస్తవం కాదు అది?
వాళ్ళు చెప్పిన మాటలేగా. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన డిప్యూటీ సీఎం ముమ్మాటికి నాలుగు గీసుకోవడానికి పనికి వస్తుంది అంటారు, అంతే కదా.
అంటే గతంలో మీ హయాంలో జరిగిన పరిస్థితి అంటారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఉన్నటువంటి పెన్షన్లు కూడా ఆయన దగ్గర ఉన్నాయి, ఇంకో శాఖ అప్పగిచ్చారా?
నలుగురికి ఇచ్చినటువంటి శాఖలు
అంటే ఒక పెన్షన్ కూడా నువ్వు ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే శాఖలతో నీకు పట్టున్నట్ట ఉప
అంటే ఒక సెలబ్రిటీ, ఆయన ఆయన ఏమి ఆయన చెప్పేది ఏంటంటే, నేను ఒక సెలబ్రిటీ కదా, జనాల్లోకి వెళ్తే ప్రజల్లోకి వెళ్తే తొక్కిసలాట వస్తుంది, ఇబ్బంది పడతారని చెప్పి నేను బయటికి రావడం చెప్తారు ఆయన.
అబ్బో గత గత ఆయన పోటీ చేసినప్పుడు విజయవాడలో చూసాం ఎంత సెలబ్రిటీనో. రమ్మనండి, ఇదే వరద బాధ్యతలు కాదు, రేపు ఇంకో కార్యక్రమం ఏదో ఒకటి జరిగింది కదా, మా నాయకుడు వస్తాడు, ఆయన రమ్మనండి. ఏంటి సెలబ్రిటీ? నిన్న ఏదో లోకం మాధవి గారు జనసేన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఏదో, మేము రేపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం పెడుతున్నాం, పది లక్షల మంది జనసేన సైనికులు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయ జీవితం మొత్తంలో కూడా మీరు పది లక్షల మందితో మీటింగ్ పెట్టే పరిస్థితి ఉండదు.
అంటే.